ఖచ్చితంగా అతని, ఎందుకంటే ఎవరు కూడా ఈ రాజ్యాంగాన్ని విమర్శించిన వాళ్ళు కల్పించడం జరిగింది. మొత్తం ఇండియా బయట కూడా అతని అతని పట్ల మొత్తం ఉద్యమ రూపం దాల్చుకొచ్చి అతని అతన్ని బర్తరఫ్ చేసి అతను స్వచ్ఛందంగా అతను ఎందుకు ఆయనే నేను తప్పు చేశానని ప్రజలకు క్షమాపణ చెప్పే వరకు కూడా మొత్తం ప్రజా సంఘాలు కానీ అన్ని హక్కుల సంఘాలు కానీ మొత్తం యావన్ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఉద్యమించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you అన్న. ఇప్పుడు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా
తదనంతరం ఆయన ప్రసంగాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
రెండు అంశాల మధ్య కొట్లాట జరుగుతుంది. భారత రాజ్యాంగము, మనుధర్మ శాస్త్రం. భారత రాజ్యాంగము స్వేచ్ఛ, సమానత్వం, సౌభాతృత్వం అనే మూడు పిల్లర్లతోటి పొందుపరిచి బాబాసాహెబ్ అంబేద్కర్ పొందుపరిస్తే, దానికి వ్యతిరేకంగా ఉన్నట్టు అంతకు ముందున్నటువంటి మనుధర్మ శాస్త్రము బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే నాలుగు వర్ణాలతోటి లిఖించబడింది. మనుధర్మ శాస్త్రానికి భారత రాజ్యాంగానికి బాబాసాహెబ్ అంబేద్కర్ తన సర్వాన్ని పణంగా పెట్టి రాజ్యాంగం రూపకల్పన చేసి ఈ దేశ మూలవాసులకు అందిస్తే, ఈ దేశ మూలవాసుల్ని సర్వనాశనం చేయాలనే లక్ష్యంతో మనుధర్మ శాస్త్రాన్ని మళ్ళీ తీసుకురావాలని చెప్పేసి బీజేపీ ఆర్ఎస్ఎస్ కుట్రపడుతుంది. దాంట్లో భాగంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ని వాళ్ళు కనీసం వాళ్ళ నోటితో పలకడానికి కూడా సుముఖత వ్యక్తం చేయడం లే. ప్రపంచ దేశాలు ఈ పొద్దు చూడండి, చైనా చూడండి, నాలుగు వందల అడుగుల విగ్రహాన్ని కట్టుకుంటుంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం ప్రపంచ దేశాలన్నీ గుర్తించి ముందుకెళ్తుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ని కులానికి పరిమితం చేసి ఈ దేశంలో తొక్కేయాలన్న సంగతి మనందరికీ తెలిసిందే. మిత్రులందరూ మాట్లాడారు. ఒక పాట పాడమన్నాడు మిత్రుడు కాబట్టి ఒక పాటతో ముగిస్తా. బాబాసాహెబ్ వెంటనే
ఇప్పుడు ఏఐటి
జాతికి అమిత్ షా వెంటనే క్షమాపణ చెప్పాలి. జాతికి వెంటనే అమిత్ షా, అంబేద్కర్ అవమానించిన అమిత్ షా వెంటనే వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు.
క్షమాపణ చెప్పాలి భారత జాతికి అమిత్ షా వెంటనే. క్షమాపణ చెప్పాలి భారత జాతికి అమిత్ షా వెంటనే. రాజీనామా రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే.